ఏమండి?
అమ్మా,
ఈసారి అనుమానంతో కాకుండా నాకున్న చిన్నపాటి ప్రశ్నల్ని మీ దగ్గర నుంచి సమాధానం కోసం వచ్చాను.
ఓకే,
నా కోసం, మా సబ్స్క్రైబర్స్ కోసం. రేపు ముక్కోటి ఏకాదశి కదా, ముక్కోటి ఏకాదశి విశిష్టత ఏమిటి?
అవును.
అది ఒకటవది. రెండవది ఏంటంటే, ముక్కోటి ఏకాదశి నాడు ఉపవాసం చేస్తే వచ్చే ఫలితం ఏమిటి? మూడవది ఏమిటంటే, భగవంతుడి దర్శనానికి వెళ్లే ముందు భోజనం అంటే ఏదైనా సరే తిని వెళ్ళి దర్శనం చేసుకోవచ్చా, లేకపోతే అసలు ఏమీ తినకుండా దర్శనం చేసుకోవాలా? ఇవే నా మూడు ప్రశ్నలు.
బాగుంది. ముందు వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అనే దాని గురించి తెలుసుకుందాం.
ఓకే.
మనకి ఏడాది మొత్తంలో 24 ఏకాదశులు వస్తాయి. అంటే ప్రతి నెలలో కూడా శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి, రెండు ఏకాదశులు వస్తాయి.
ఓకే,
మనకి మొత్తం సంవత్సరానికి ఎన్ని నెలలు?
12 నెలలు.
12 నెలలు. అంటే నెలకి 2 చొప్పున 12 నెలలు అంటే 12 రొళ్ళు 24 ఏకాదశులు ఉంటాయి.
24. ఓకే.
ఈ 24 ఏకాదశులలో కూడా ప్రముఖమైనటువంటి ఏకాదశి రేపు వచ్చేటటువంటి వైకుంఠ ఏకాదశి. ఏమండి, మిగిలిన ఏకాదశులు దానికంత ప్రాముఖ్యత లేదా అంటే ఉంది, లేకుండా పోలే. కానీ భగవంతుడు దీన్ని హైలైట్ చేసి చూపిస్తున్నాడు అంటే అక్కడ భగవంతుడికి సంబంధించిన కార్యక్రమం కొంచెం ఎక్కువ జరిగి ఉంటుంది, ఆయన లీలలు ఎక్కువ జరిగి ఉంటాయి, లేదా ఆయన ద్వారా జరిగేటటువంటి లోక కళ్యాణం కొంచెం మోతాదు ఎక్కువలో ఉంటుంది. కాబట్టి ఆ తిథి విశేషంగా కనపడుతుంది.
అవును.
ఇదే ముక్కోటి ఏకాదశి రోజున మందర పర్వతాన్ని చిలుకుతారు కదా, ఆ చిలికినప్పుడు హాలాహలం అమృతం రెండు పుట్టబడతాయి.
అవును. అవును,
పుట్టబడతాయి. శివుడు హాలాహలాన్ని మింగిన రోజు కూడా ఇవ్వాలి. మింగి లోకాలన్నింటి నుంచి రక్షించాడు పరమేశ్వరుడు. అలాగే భగవద్గీతని కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణుడు అర్జునుడికి ఉపదేశించిన రోజు కూడా ఇవ్వాలి.
ఓకే.
ఏది? వైకుంఠ ఏకాదశి రోజున. ఇన్ని విశిష్టమైనటువంటి రూపకల్పనలు జరిగాయి కాబట్టే ఈ తిథికి అంత ప్రాముఖ్యత. అలాగే అసలు ఈ ఏకాదశి అంటే ఏమిటి?
అదే మా అనుమానం.
ఈ ఏకాదశి అంటే ఏంటంటే, పద్మపురాణం ప్రకారం ముర అనేటటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు.
ఓకే.
అతడు భగవంతుల్ని అంటే దేవుళ్ళని ఎక్కువ ఇబ్బందులు పెట్టేసేవాడు, దేవతల్ని.
ఈ ఇబ్బందులు భరించలేక విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే విష్ణుమూర్తి మొరతోటి యుద్ధానికి సిద్ధమవుతాడు.
ఓకే.
ఎంత రాక్షసుడైనప్పటికీ కూడా అతనికి కూడా ఎంతో కొంత దైవిక బలం అనేది ఉండేది. ఇతన్ని చంపడానికి ప్రత్యేకమైనటువంటి అస్త్రం కావాలి అని చెప్పని విష్ణుమూర్తి బదరికా వనంలోకి వెళ్ళి అక్కడ ఒక గుహలో కూర్చుని ధ్యానం చేస్తున్నాడు, అంటే తపస్సు చేస్తున్నాడు, ఒక ప్రత్యేకమైన అస్త్రం కావాలని.
ఓకే.
అప్పుడు విష్ణుమూర్తి పలానా చోట ఉన్నాడని చెప్పి ఆ మొర తెలుసుకుని అతన్ని చంపుదామని చెప్పని అక్కడికి వెళ్తాడు.
ఓకే.
ఆ గుహ దగ్గరికి వెళ్ళేటప్పటికి ధ్యాన నిమగ్నంలో ఉన్నటువంటి ఆ యొక్క విష్ణుమూర్తి నుంచి ఒక శక్తి పుడుతుంది.
ఓకే.
ఆ శక్తి ఈ మొరను అంతమొందిస్తుంది.
అబ్బా.
అప్పుడు ఆయన కళ్ళు తెరిస్తే, లోక కళ్యాణార్థం చాలా మంచి పని చేసావమ్మా, నీకు ఏకాదశి అనేటటువంటి నామాన్ని చేస్తున్నాను, నామాన్ని పెడుతున్నాను, నామకరణం చేస్తున్నానని చెప్పని ఏకాదశి అని చెప్పి పేరు పెట్టాడు.
ఓకే.
అప్పుడు నీకేమైనా వరం కావాలా కోరుకో అని చెప్పని విష్ణుమూర్తి అడిగితే, ఏ రోజైతే నేను పుట్టబడ్డానో, ఏ రోజైతే నామకరణం జరిగిందో ఆ రోజున ఉపవాసం ఉండి భగవత్ కైంకర్యాలన్నీ కూడా చేసుకుని భగవదారాధన చేసిన వాళ్ళకి వైకుంఠ మోక్షాన్ని ప్రసాదించు స్వామి అని చెప్పని వరం కోరింది.
అబ్బా
విష్ణుమూర్తి తథాస్తు అని చెప్పని ఆ ఏకాదశికి అభయం ఇచ్చాడు.
బా.
అది కూడా ఈ వైకుంఠ ఏకాదశి రోజునే.
ఓకే.
ఇన్ని మేళవింపులు జరిగాయి, అందుకనే ఆ తిథికి అంత విశిష్టత.
ఓకే.
ఇక రెండు, ఉపవాసం. ఉపవాసం అంటే ఒకటి మా కడుపు మార్చుకోమని అర్థం కాదు.
ఓకే.
ఉప అంటే సమీపంగా లేదా దగ్గరగా, వాసం అంటే ఆవాసం అంటే వసించి ఉండటం. దేన్ని దగ్గరగా వసించి ఉండాలి?
భగవంతుడికి.
భగవంతుడికి దగ్గరగా వసించి ఉండాలి, భగవంతుడిని ఆశ్రయించి ఉండాలి, భగవన్ నామాన్ని ఆశ్రయించి ఉండాలి. అది ఉపవాసం అంటే.
అవును.
కానీ ఈ రోజుల్లో ఉపవాసం ఉంటున్నారు, ఏం చేస్తున్నారమ్మా? పోస్పోలు కబుర్లన్నీ చెప్పుకుంటూ కూర్చుంటారు, లేదా ఏదో ఒక సినిమా కబుర్లు చెప్పుకుంటారు, రాజకీయాల కబుర్లు చెప్పుకుంటారు నలుగురు కూర్చుంటే ఉపవాసం ఉపవాసం అని చెప్పి.
అవును. అవును.
కానీ ఆ రోజు ఏం చేయాలి? పూర్తిగా భగవన్నామాన్నే జపించాలి, భగవంతుడితో నిమగ్నం అవ్వాలి. అది ఉపవాసం అంటే.
అవును.
ఉపవాసం అనేది అలా చేయాలి. అంతేగాని నేను నోరు కట్టేసుకున్నానండి, నాకు ఆకలేసినా కూడా నేను తినట్లేదండి అని చెప్పి 10 మందితో 10 కబుర్లు చెప్పుకుంటే అది ఉపవాసం అవదమ్మా. ఖచ్చితంగా ఆ రోజు దేవాలయ దర్శనం చేయాలి. లేదు అట్లీస్ట్ ఇంట్లో దేవుణ్ణైనా కూడా భక్తితోటి నమస్కరించుకోవాలి. ఆ రోజంతా కూడా భగవన్నామాన్ని జపిస్తూ ఉండాలి.
ఓకే.
వైకుంఠ ఏకాదశి రోజున చేసేటటువంటి దేవాలయ దర్శనం కానీ, లేదా భగవన్నామాన్ని జపించడం కానీ, లేదా సుదర్శన హోమం లాంటి దాన్ని చేసుకోవడం వల్ల కానీ చాలా విశిష్టమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.
ఓకే.
ఇక మూడోది ఏంటమ్మా?
అంటే భగవంతుడి దగ్గరికి, అంటే భగవంతుడి దర్శనానికి వెళ్లే ముందు ఏమైనా తిని వెళ్ళొచ్చా? ఒకవేళ తింటే ఏమైనా పాపమా?
ఓకే, బాగుంది. ఇప్పుడు తిరుపతినే తీసుకుందామమ్మా. తిరుపతిలో దర్శనం నువ్వన్నట్టే తినకుండానే దర్శనం చేసుకోవాలి అని అంటే స్వామివారి దర్శనం ఎప్పుడు పెట్టాలి? ఉదయం పూట మాత్రమే పెట్టాలి, మధ్యాహ్నం పెట్టకూడదుగా.
అవును. అవును. అవును.
మరి ఉదయం, మధ్యాహ్నం, రాత్రి కూడా ఉంటుందిగా దర్శనం.
ఉంటుంది.
అందరూ తినకుండా ఉండలేరుగా, తినైతే దర్శనం చేసుకుంటారుగా.
అవును. అవును.
మరి అక్కడే మీరు లాజికల్గా మీరు అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఏంటంటే కళ్ళతో భగవంతుని చూసే ఆకలి వేరు,
హ్మ్.
కడుపుకుండే ఆకలి వేరు.
హ్మ్.
రెండింటినే కలపకూడదమ్మా.
హ్మ్.
ఎందుకు తినకూడదు అంటారంటే, ఇప్పుడు మీరు కడుపు నిండా తినేశారు, లైన్లోకి వెళ్ళి నుంచున్నారు, మీ కడుపులో గడబడాల్సి వస్తుంది, ప్రాబ్లం అవుతుంది.
హ్మ్. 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 ఓకే.
అప్పుడు ఆ లైన్లో నుంచి ఎక్కడికి వెళ్తారు మీరు?
అవును.
ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయని చెప్పని వీలైనంత వరకు తినకుండా దర్శనం చేసుకుంటే కడుపు ఖాళీగా ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు రావు.
హ్మ్. ఓకే.
అందుకని వీలైనంత వరకు భగవంతుణ్ణి తినకుండా దర్శించుకోమంటారు.
హ్మ్.
ఆరోగ్యం సహకరించని వాళ్ళు, అసలు ఆరోగ్యం బాగోని వాళ్ళు ఖచ్చితంగా నువ్వు 4 ఇడ్లీ తింటావు అనుకో రోజు, నీ శరీరం నిలబడాలి అంటే 2 ఇడ్లీ తినాలి, 4 తినకూడదు, 2 ఇడ్లీ తిను.
హ్మ్. అవును. హ్మ్.
నువ్వు పావు కేజీ అన్నం తింటావు అనుకో,
హ్మ్.
పావు కేజీలో సగమే తిను.
హ్మ్.
అలాగా నీ శరీరం ఎంతవరకు నిలబడుతుందో అంతే తిను.
ఓకే.
అంతేగాని పూర్తిగా కడుపు నింపేసుకున్నావు అనుకో, మగత అనేది ఒకటి వచ్చేస్తుంది శరీరం మీదకి.
హ్మ్. నిద్రొచ్చేస్తుంది.
బద్ధకం, మగత, నిద్ర ఇటువంటివన్నీ శరీరాన్ని ఆవహిస్తాయి.
హ్మ్. హ్మ్.
అందుకని కడుపు ఖాళీగా పెట్టుకొని భగవంతుణ్ణి దర్శించుకోవడంలో తప్పేం లేదు. ఒకవేళ తిని వెళ్ళినా దానివల్ల వచ్చే నష్టం అయితే లేదు.
హ్మ్.
నష్టం అయితే చెప్పాను కదమ్మా, వచ్చే ఇబ్బందులు ఏమిటో, అందువల్ల తినకూడదు అంటారు అంతే, అంతకుమించి ఏం కాదమ్మా.
అదేలెండి. హ్మ్.
అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజున చాలా మంది ఏం చేస్తారంటే, మేము వెళ్ళిపోవాలి, ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి అని చాలా కుతూహలంగా ఉంటుంది. కానీ ఈ కుతూహలం అనేది ప్రజల ప్రాణాల మీదకు తెస్తుంది.
అవును.
ఏమ్మా, అక్కడ వరకు ఎందుకు, మన తిరుపతిలో చూసాం కదా.
అవును.
ఆ వైకుంఠం ఉత్తర ద్వార దర్శనం కోసం ఇచ్చే టోకెన్లో తొక్కిసలాట్లో 6 చనిపోయారు. ఇంకా 3 4 విషమ పరిస్థితుల్లో ఉన్నారు.
అవునవును.
మనం వెళ్ళేది భగవంతుడిని ప్రశాంతంగా దర్శించుకోవడానికి.
అవును.
ఎప్పుడైనా భగవంతుడు అక్కడే ఉంటాడు, ఎప్పుడైనా విశిష్టత అదే. కాబట్టి అటువంటి ఇబ్బందులను ఏమీ లేకుండా భగవంతుడిని ప్రశాంతంగా దర్శించుకోండి. లేదు ఆరోగ్యం సహకరించిన వాళ్ళు, ముసలి వాళ్ళు ఇంట్లో చక్కగా దేవుణ్ణి పూజించుకోండి, దైవనామాన్ని చెప్పుకోండి, ఆరోగ్యాన్ని ఎల్లవేళలా రక్షించుకోండి. ఎందుకంటే ఈ ఏడాది బాగుంటే వచ్చే ఏడాది మళ్ళీ ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాం.
<laughs> చాలా బాగా వివరించారు. నేను అడిగిన 3 ప్రశ్నలకి సమాధానం చెప్పారు. నా యొక్క సందేహాలు, మా సబ్స్క్రైబర్స్ యొక్క సందేహాలని పూర్తిగా తీర్చారు. మీకు ధన్యవాదాలు. Thank you so much.
మరి ముక్కోటి ఏకాదశి అంటే
చెప్పండి మరి.
ముక్కోటి ఏకాదశి అంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున విష్ణుమూర్తి తన యొక్క వాహనమైనటువంటి గరుత్మంతుణ్ణి ఎక్కి భూలోకానికి వచ్చి ప్రజలను అనుగ్రహించే రోజు.
బా.
ఈ మనకున్నటువంటి 33 కోట్ల దేవతలు కూడా ఆ భగవంతుని పూజించే రోజు.
అబ్బా.
విశేషంగా 33 కోట్ల దేవతలు పూజిస్తారు కాబట్టి ముక్కోటి ఏకాదశి.
ఆహా, చాలా బాగా చెప్పారు.
అలాగే వైకుంఠ ఏకాదశి అంటే కుంఠము అంటే ఏమిటి?
ఏమిటి?
మొక్కబడి వదలిన అని. మొక్కబడి వదలిన అంటే ఇప్పుడు నువ్వు అక్కడ వైకుంఠ ద్వారం దాకా వెళ్ళావనుకోమ్మా, నేను గొప్ప పండితుణ్ణి, లెక్కలేని వేదాలు చదివేశా, ఉపనిషత్తులు చదివేశా, కాటకాలు చదివేశా, అసలు మన దేవుడికి సంబంధించింది ఏది కూడా ఏది వదలకుండా అన్ని చదివేశా. కానీ ఆ కుంఠం అని చెప్పుకున్నాం చూసావా, ఆ కుంఠం దగ్గరికి వెళ్ళేటప్పటికి నేను అశక్తుణ్ణి, ఆయన ముందు నావేమి పనిచేయవు. అలాగే అక్కడ ఉన్నదంతా ఏమిటి? భగవన్నామాన్నే జపించాలి. మనం ఎంత గొప్పవాళ్ళమైనా సరే నమో నారాయణాయ అని అక్కడ జపించాలి. అప్పుడు ఆ వైకుంఠ ద్వారుడి యొక్క దర్శనం మనకి అతి శీఘ్రంగా జరుగుతుంది.
అబ్బా.
ఏమ్మా, ఉత్తర ద్వార దర్శనం మంచిదే, కాదనట్లే, కానీ మన ప్రాణాలు కూడా అంతే ముఖ్యమైనవి.
అవును.
కాబట్టి ప్రాణాల మీదకి తెచ్చుకోకుండా దైవ దర్శనం చేసుకోండి. ఏమ్మా,
ధన్యవాదాలండి.
నమస్కారం.
చాలా బాగా చెప్పారు. Thank you so much.
ధన్యవాదాలమ్మా.